చురుగ్గా ఉండే మన పిల్లల్ని ఏదైనా ప్రశ్న అడిగితే వెంటనే సమాధానం చెప్పేస్తున్నారు. ఆ సమాధానం రైటా రాంగ్ అనేది పక్కన పెడితే చిన్నపిల్లల యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందంటే, మాకు అన్ని విషయాలు తెలుసు అనే ఉద్దేశంతో అది రైట్ అయినా రాంగ్ అయినా వెంటనే సమాధానం చెప్పేసేస్తున్నారు. వాళ్ళు జ్ఞానులు అని అనుకుంటున్నారు. పెద్దవారి కంటే వారికి ఎక్కువ ఏం తెలియదు, కానీ అన్నీ తెలుసు అనుకుంటున్నారు. మనం కూడా మన జీవితంలో అన్నీ తెలుసు అని అనుకొని జవాబుల కంటే ప్రశ్నలు ఎక్కువ కలిగి ఉన్నాం. ఎందుకు జీవిస్తున్నాం, ఎందుకు ఈ బ్రతుకు, ఏంటి ఈ పరిస్థితులు, ప్రతిదానికి ప్రశ్నతోనే మన జీవితాన్ని కొనసాగిస్తున్నాం. అయితే సర్వజ్ఞాని అయిన దేవుడు, అన్నీ ఎరిగి ఉన్న దేవుడు ఉన్నాడు అనే విషయాన్ని మనం మర్చిపోతున్నాం. అందుకనే కీర్తనకారుడు నూట ముప్పై తొమ్మిదిలో రాస్తున్నాడు కదా, మొదటి అధ్యాయం, యెహోవా నీవు నన్ను పరిశీ పరిశోధించి తెలుసుకొని ఉన్నావు, నేను కూర్చుండుట నేను లేచి ఉండుట నీకు తెలియనయ్యా. మూడో వచనంలో నా నడక నా పడక నీకు తెలిసి ఉన్నది. ఎంత చక్కని మాటలండి. మనకన్నా సమస్తము ఎరిగిన దేవుడు ఉన్నాడు. ఆయన సర్వజ్ఞాని. ఆయన మనకు కావాల్సిన ఈవులన్నీ సమస్తము సమృద్ధిగా అనుగ్రహిస్తున్నాడు, మనల్ని నడిపిస్తున్నాడు. ఇటు జ్ఞానం మనం కలిగి ఉంటే మనం సంతోషంగా జీవించగలుగుతాం. లేకపోతే మన జీవితం అంత ప్రశ్నలే. మనం సర్వజ్ఞాని అయిన దేవుని చేతిలో ఉన్నామనే గ్రహింపు కలిగిన మనస్సు దేవుడు మనకు అనుగ్రహించి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.